Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన్న నా కుటుంబ సమేతంగా చర్చికి వెళ్ళి దేవుని ఆరాధించారా? మాకు ఇచ్చిన పరిచయలు కూడా దేవుడు నిన్న దినాన్ని ఆశీర్వాదకరంగా జరిగించారు. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నావు వానిని నీ పూర్ణ శాంతి గల వారిగా కాపాడుచున్నావు. ప్రియులారా, ఎవరి మనస్సు దేవుని మీద ఆనుకున్నాను? ఈ రోజుల్లో చాలామంది మనస్సు డబ్బు మీద ఆనుకుంటున్నది. నీ మనస్సు మనుషుల మీద ఆనుకుంటున్నది. నీ మనస్సు నీ పిల్లల మీదకి వెళ్ళిపోతుంది. నీ మనస్సు నీవు ఈ లోక సంబంధమైన వాటి మీద వెళ్ళిపోతుంది. చాలామంది వాటి వల్ల వారి జీవితాలు నాశనమైంది, వాళ్ళు శాంతి లేకుండా జీవిస్తున్నారు. నా స్నేహితుడు ఒకడు ఉండేవాడండి. అతడు పదో తరగతి వరకు బాగానే ఉన్నాడు. కానీ టెన్త్ క్లాస్లో చాలా అల్లరిగా తయారై చెడు స్నేహం చేసి తాగుడికి అమ్మాయిలకి ఇట్లా అలవాటు అయిపోయి ఒకరోజు ఏమైందంటే అతని జీవితము పాడైపోయిందండి. అతను పూర్తిగా లివర్ పాడైపోయి చనిపోయినాడు, శాంతి లేకుండా చనిపోయినాడు. కనుక ఈ లోకంలో నువ్వు ఎవరి మీద మనసు పెడతావో, ఈ లోకానుసారంగా నువ్వు మనసు పెడితే నీ జీవితంలో అశాంతి ఉంటుంది, నాశనం అయిపోతుంది. కానీ నీ మనసు దేవుని మీద, యేసయ్య మీద ఆనుకుంటే నిన్ను పూర్ణ శాంతి గల వారిగా కాపాడుతాడంట. కాబట్టి ఈ రోజుల్లో నీకు అన్నీ ఉండొచ్చు, మంచి ఇల్లు ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి భార్య ఉండొచ్చు, మంచి పిల్లలు ఉండొచ్చు, మంచి వసతులు ఉండొచ్చు. కానీ నెమ్మది, శాంతి కావాలండి ఈ రోజుల్లో. ఈ శాంతి లేకుండా అనేక మంది బాధపడుతున్నారు. కనుక యేసు ప్రభు మీద నీ మనసు పెడితే, ప్రార్థన మీద నీ మనసు పెడితే, దేవుని వాక్యం మీద నీ మనసు పెడితే ఆయన శాంతిని హృదయం నిండా నా దేవుడు నింపునుగాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వర్తమానం విన్న బిడల మీద నీ అభిషేకం దిగునైనా, ఈరోజు పరీక్షలు రాస్తున్న బిడ్డల మీదకినైనా నీ కృప ఉంచనయ్యా. వారికి చక్కగానైనా మీరు తోడుకొని నడిపించండి యేసయ్యా. ప్రత్యేకించినైనా ఎంతోమంది హాస్పిటల్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. నీ యొక్క గాయపడిన చేతుల ద్వారా స్వస్థపరచున్నా. ఈ రోజునైనా పుట్టినరోజు, వివాహ దినం జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.